కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ పట్టణంలోని ద్వారకా నగర్ లో యువజన గణేష్ మండల ఆధ్వర్యంలో వినూత్న రీతిలో కొబ్బరి ఆకులతో 12 అడుగుల గణనాథునికి తయారు చేశారు. ద్వారకా నగర్ లో యువజన గణేష్ మండల ఆధ్వర్యంలో గత 30 సంవత్సరాలుగా ఓ ప్రత్యేకమైన పర్యావరణ హితమైన గణనాథుడిని చేస్తున్నారు. అందులో భాగంగా ఏడాది కొబ్బరి ఆకులతో కళాకారుడు శ్రీనివాస్ 12 అడుగుల గణనాథుడిని తయారు చేశారు. ఈ కొబ్బరి ఆకులతో తయారు చేసిన 12 అడుగుల వినాయకుడు అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటున్నాడు. గణేష్ మండపం వద్ద ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన విద్యుత్ దీపాలంకరణ కనువిందు చేస్తుంది. 9 రోజుల పాటు గణనాథుడికి ప్రత్యేక పూజలు, కుంకుమార్చన మధ్య గణపతి హోమం కార్యక్రమాలు నిర్వహిస్తూ అన్నదాన కార్యక్రమాలు చేస్తుంటామని నిర్వాహకులు తెలిపారు.
విద్మహే వాసుదేవాయ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఈశాన సర్వ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమాదయామి. చామరం విజయామి, నృత్యం దర్శయామి, ఆందోళికానారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి. సమస్త రాజోపచారాం మంత్రోపచారాం భక్తోపచారాం శక్తోపచారాం పూజాం యస్య స్మృత్యా చ నామోక్తా తప పూజాక్రియాషు యూనం సంపూర్ణ తాం యాతి సత్య సంకల్ప ప్రకారేణ సర్వం శ్రీ వరసిద్ధి వినాయక చరణారవిందార్పణమస్తు. తదాస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. కాలే అదనా సదనా సంతు జీవంతు శతశతం. భూశాంతి భువశాంతి సువశాంతి ఓషధయ శాంతి. భగవానకి గణపతి బొప్ప నా అంత గట్టి కూడా అంటలేరు. గణపతి బొప్ప బోలో గణేష్ భగవాన్కి.
ద్వారకా నగర్ యువజన గణేష్ మండలి వద్ద గత 30 సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరము ఒక ప్రత్యేకతతో వినాయకుడిని చేయబడుతుంది. ఇక్కడ కాగజ్నగర్ పట్టణవాసులందరూ మా యువజన గణేష్ మండలి వద్ద ఎంత ప్రత్యేకత ఉంటుందో అని ప్రజలంతా ఎంతో ఆహ్లాదకరంగా చూడడానికి ప్రతిరోజు బారులు తీరుతున్నారు. మరి మా దగ్గర వినాయకుడు అదేవిధంగా ఎంతో సత్యంగా ఎవరు ఏది కోరుకున్నా అది అతను ప్రసాదిస్తాడు కాబట్టి చాలా బాగుంటుంది మా యువజన గణేష్ మండలి వద్ద. టీం అంతా ప్రతి సంవత్సరం అందరు కలిసి ఏదో ఒక ప్రత్యేకతగా చేసుకుంటారు. ఆర్టిఫిషియల్గా చాలా బాగా చేస్తారు. సంవత్సరము కొబ్బరి ఆకులతోటి చేయబడింది వినాయకుడు, చాలా బాగుందండి.
ద్వారకా నగర్ యువజన గణేష్ మండలి వద్ద గత 30 సంవత్సరాలుగా ఇక్కడ వినాయకుడిని ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది. అదేవిధంగా గత 20 సంవత్సరాల నుండి ప్రకృతికి ఎటువంటి అపాయం జరగకుండా మట్టి వినాయకులను తయారు చేయడమే మా ఉద్దేశంగా, ప్రకృతి ఎటువంటి అపాయం జరగకుండా మట్టి వినాయకులను తయారు చేస్తూ మా సొంతగా కమిటీ ద్వారా ఒక సంవత్సరం థమ్సప్లతో, ఒక సంవత్సరం రాగి చెంబులతో, ఒక సంవత్సరం ద్రాక్ష పండ్లతో, ఒక సంవత్సరం రుద్రాక్షలతో, ఇలా 20 సంవత్సరాలుగా ఏదో ఒక ప్రోడక్ట్తో తయారు చేయడం జరుగుతుంది. ప్రకృతికి విభిన్నంగా జరగకుండా మట్టి వినాయకులను ప్రోత్సహించడమే మా ఉద్దేశం. ఈ విధంగా మా కమిటీ సభ్యుల ద్వారానే తయారు చేస్తున్నాం. కమిటీ సభ్యుల్లో శ్రీనన్న గారు మరియు కమిటీ సభ్యులందరం కలిసి ఈ వినాయకుడిని తయారు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరము కొబ్బరి ఆకులతో 15 రోజులు కష్టపడి ఈ యొక్క యువజన గణేష్ మండలి వద్ద ఇక్కడ ఈ విఘ్నేశ్వరుణ్ణి ప్రతిష్టాపించడం జరుగుతుంది.
యువజన గణేష్ మండలి ద్వారకా నగర్ గత 20 సంవత్సరాలుగా ఏదో ఒక ఐటమ్ తోటి మేము ఈకో ఫ్రెండ్లీ గణేష్ని తయారు చేయడం జరుగుతుంది. అలాగే అందులో భాగంగా ఈ సంవత్సరం కొబ్బరి ఆకులతోటి ఈ విగ్రహం తయారు చేయడం జరుగుతుంది. నాకు అందరి కమిటీ సభ్యులు సహకారంతో మేము ఈ విగ్రహాన్ని తయారు చేస్తాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.